మనం బియ్యం పప్పులను నిల్వ చేసుకుంటూ ఉంటాం. అయితే ఎంత జాగ్రత్తగా స్టోర్ చేసినా కూడా కొన్ని రోజుల తర్వాత పురుగులు పట్టేస్తాయి. మరి కొంతమంది ఎప్పటికప్పుడు తెచ్చుకోవడం కష్టం అని చెప్పి సంవత్సరం అంతా స్టోర్ చేసుకుంటారండి. మరి సంవత్సరం అంతా స్టోర్ చేసుకుంటే పురుగులు పట్టేస్తాయి. పురుగులు పట్టిన బియ్యాన్ని వాడటం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. మరి బియ్యం పురుగులు పట్టకుండా సంవత్సరం అంతా మంచిగా స్టోర్ అయ్యి ఉండాలంటే నేను టిప్ చెప్తాను, ఫాలో అయిపోండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారండి, కానీ లైక్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏంటి వేపాక అని చూస్తున్నారా? అవునండి, వేపాకే. వేపాకు మన ఇంట్లో సహజంగా దొరికే ఆకు. వేపాకు సహజమైన క్రిమి సంహారక లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది పురుగుల సమస్యను కూడా తొలగిస్తుంది. కొన్ని తాజా వేపాకులను బియ్యం డబ్బాలో ఉంచితే పురుగులు రావు. తాజా ఆకులు అందుబాటులో లేకపోతే ఎండిన ఆకులనైనా సరే ఉపయోగించవచ్చు. ఇలా 15 నుంచి 20 రోజులకు ఒకసారి మార్చుతూ ఉంటే బియ్యంలో పురుగులు అనేవి పట్టవండి. మీ బియ్యం కూడా సంవత్సరం అంతా మంచిగా స్టోర్ అయి ఉంటుంది. ఈ చిట్కాను ఉపయోగించండి. తర్వాత బిర్యానీ ఆకండి. బిర్యానీ ఆకు కూడా పురుగులను దూరంగా చేస్తుంది. వీటిని బియ్యంలో ఉంచడం వల్ల పురుగులు అనేవి దరిచేరవు. కొన్ని ఆకులను బియ్యం నిల్వ చేసే డబ్బాలో ఉంచితే అవి పురుగులు రాకుండా చేస్తాయి. ఆల్రెడీ పురుగులున్న బియ్యంలో కూడా ఈ ఆకులను వేయడం వల్ల పురుగుల్ని చంపేస్తాయి. ఓన్లీ బియ్యంకు మాత్రమే కాదండి, ఇంకా మీరు కందిపప్పు అలాంటివి కూడా స్టోర్ చేసుకుంటారు కదా, అలా స్టోర్ చేసుకునేటప్పుడు ఈ బిర్యానీ ఆకులు అనేవి వేయడం వల్ల పురుగు అనేది పట్టదు, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. లవంగాల్లో ఉండే వాసన వల్ల పురుగులు దూరం అవుతాయి. బియ్యంలో మాత్రమే కాకుండా ఇతర ధాన్యాలు అంటే కందిపప్పు, పెసరపప్పు, పచ్చెనపప్పు, వేయించిన శనగపప్పు అలాంటి వాటిల్లో ఎందులో అయినా సరే మనం ఈ లవంగాలు అనేవి వేయడం వల్ల పురుగులను దూరం చేస్తుంది. కొన్ని లవంగాలను పొడి చేసి క్లీన్గా ఉన్న క్లాత్లో చుట్టి మంచిగా ముడికట్టండి. దాన్ని బియ్యం డబ్బాలో ఉంచితే పురుగులు అనేవి రావు. దీని వాసనకి పురుగులు అనేవి పూర్తిగా నాశనం అవుతాయి. ఏంటి అగ్గిపుల్లలా అని చూస్తున్నారా? అవునండి, అగ్గిపుల్లలే. పురుగులను తగ్గించడానికి, నాశనం చేయడానికి ఇది మన పూర్వీకులు ఉపయోగించిన సహజ పద్ధతి. ఇలానే మన పూర్వీకులు ఉపయోగించే వాళ్ళంట. ఎలానో తెలుసా? అగ్గిపుల్లలు అనేవి ఉండే స్వాభావిక వాసన పురుగులను దూరం చేస్తాయంట. కొన్ని అగ్గిపుల్లలను బియ్యం డబ్బాలో ఉంచడం వల్ల పురుగుల వాసన అనేది తగ్గిపోతుంది. బియ్యం కూడా మంచిగా సంవత్సరం అంతా స్టోర్ అయి ఉంటుంది.
బియ్యంలో పురుగు పట్టకుండా ఉండడానికి ఈ సిలికాన్ జెల్ ప్యాకెట్లు కూడా ఒకటండి. ఈ సిలికాన్ జెల్ ప్యాకెట్లు తేమను గ్రహించి కీటకాల పెరుగుదలను నిరోధించే గుణాలను కలిగి ఉంటాయి. ఇవి చాలా ప్యాకింగ్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ ప్యాకెట్లు మనకు తరచుగా కనిపిస్తూనే ఉంటాయి. వీటిని ఉపయోగించి బియ్యంలో పురుగుల సమస్యను తగ్గించవచ్చు. ఒక శుభ్రమైన కాటన్ క్లాత్లో సిలికాన్ జెల్ ప్యాకెట్ని చుట్టి బియ్యం నిల్వ చేసే డబ్బాలో ఉంచాలి. ప్రతి నెలకు ఒకసారి దీన్ని మార్చడం వల్ల ఉపయోగం ఉంటుంది. బియ్యంలో పురుగులు ఉండవు. Thank you so much అండి.